ముగ్గు తొక్కొద్దు, బాగుంది.
చూడు, బాగుందా?
బాగుందమ్మా.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూడా.
ఆ? ఏంటి? ఏం చేయను అక్కడ?
మా
ఏం చేయను అక్కడ?
దా దా దా.
ఏం చేయనే? వచ్చి ఏం చేయను?
కూర్చో.
ఆ? నువ్వు నోట్లో వేలేసుకున్నావు కదా, ఎట్లా కూర్చోను? నోట్లో వేలు తీసి కూర్చుంటా. గుడ్. ఎక్కడ కూర్చోను ఇప్పుడు? అక్కడ కూర్చోనా? ఓకే ఓకే. మళ్ళీ పీస్ తీసుకుంటున్నావుగా, పీస్ పీక్కుంటున్నావుగా, పీక్కోట్లేదా?
కాదు. తాతరా.
వచ్చి ఎక్కడ కూర్చోను?
ఇక్కడ.
అక్కడ కూర్చోనా? ఎవరి పక్కన కూర్చోను?
కాఫీ పక్కన.
పాప ఏమవుతుంది నాకు?
మాయం.
అమ్మా?
మాయం.
కాదు, పాప నాకేమవుతుంది? పాప నాకేమవుతుంది? మళ్ళీ నోట్లో వేలేసుకున్నావు కదే.
కాలి.
వేసుకున్నావమ్మా. Good good baby. నాకేమవుతామ్మా నువ్వు?
కాలు.
నాకేమవు అమ్మా?
కాలు.
కాలు ఒప్పి అమ్మా.
ఒప్పి. అవును.
ఏం చేయను మరి కాలు ఒప్పి అయితే?
ఆవు దగ్గర ఉన్నచ్చ.
ఆమె దగ్గర నడిచమ్మా, అందుకని నొప్పులు వస్తున్నాయా?
అవును.
ఏం చేద్దాం మరి ఇప్పుడు?
నూనె.
అమ్మా నూనె రాద్దామా? ఓకే, రాసా, నూనె రాసా. ఇంకేం చేయను? ఇంకేం చేయనమ్మా?
ఉప్పు పాప
ఆ?
కూర్చుంది.
అమ్మా
అందుకే అక్క ఎక్కింది నిన్న.
నిన్న
అక్క ఎక్కింది.
అక్క ఎక్కిందా? సైకిల్ ఎక్కిందా?
ఆను.
ఓకే ఓకే, నేను ఇంట్లోకి వెళ్తున్నా, వస్తావా ఇక?
ఉండు.
ఆ? అమ్మా అదేంటి?
Friday.
Spider, correct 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 correct.
కట్టు. కట్టింది. ఏది?
చంపేసే.
ఏది?
చంపేసాను.
కూర్చుంది.
చంపేసానే.